బుచ్చిరెడ్డిపాలెం మండల పరిషత్ సర్వసభ్య సమావేశంలో కోవూరు శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ప్రజా సమస్యలపై ఎంపీటీసీ చేవూరు వినయ్ నారాయణ గలం విప్పారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సంబంధించిన పంట పొలాలకు సీజనల్ వ్యాధుల గురించి రైతుకి అవగాహన కల్పించడంలో పూర్తిగా ఏవో సురేందర్ రెడ్డి విఫలమయ్యారని, క్షేత్రస్థాయిలో పొలం గట్టుపైకి వెళ్లి రైతులకు పంటకు తెగుళ్లు రాకముందే ఏ పురుగు మందు వాడాలో సూచించడం లేదని తెలిపారు.
90% రైతులు ఉండేవాళ్ళు. ఆ రైతుల్లో కూడా 70% చదువుకున్న వాళ్ళు లేరు మేడం. చాలా సాదాసీదాగా ఉండేవాళ్ళు. ఇక్కడ ఉండే అగ్రికల్చర్ అధికారుల పరిస్థితి ఏంటంటే కేవలం ఫ్యాన్లకి కుర్చీలకి పరిమితం అవడం తప్పితే క్షేత్రస్థాయిలో పొలాల్లో ఆ సీజనల్ వ్యాధులు ఉంటాయి మేడం. పాంపోడని కానీ, అగ్గి తెగులని కానీ, లేకపోతే పురుగు కానీ ఇలాంటి తెగుళ్ళు ఉంటాయి. ఈ సీజన్లో ఈ తెగుళ్ళు వస్తాయి, ఈ మందులు కొట్టుకోండి అని చెప్పి ఎక్కడన్నా ఒక అధికారైనా సరే పొలం గట్ల మీదకి వెళ్ళి రైతులతో చర్చించి పేపర్కి ఏదన్నా కానీ ఇస్తే మిగతా మండలంలో వాళ్ళందరూ కూడా ఓహో దోమపోటు వచ్చే సమయం ఇది, అగ్గి తెగులు వచ్చే సమయం ఇది, ఈ మందులు వాడాలా అని చెప్పి తెలుసుకుంటారు మేడం. అది కాక మందుల్లో కూడా పూర్తిగా నకిలీ మందులు వస్తూ ఉన్నాయి. మన ఈ మధ్య 3-17 ఎరువులో పొటాష్ బదులు ఇటుకరాయి పొడి సేమ్ ఒకటేగా ఉంటుంది మేడం. ఇటుకరాయి పొడి కలిపి అమ్మిన దాఖలాలు కూడా ఉన్నాయి మేడం. యూరియా తప్పితే కొరవ దుప్పిండ్ల నీటిలో కల్తీలు వస్తూ ఉన్నాయి. వాటి మీద వారానికి ఒకసారి, నెలకు ఒకసారి వీళ్ళు పట్టుకొని ఫైన్లు కూడా ఇవ్వలేదు మేడం. వారానికి ఒకసారి వాళ్ళ దగ్గరికి షాపుల దగ్గరికి వెళ్తే వాళ్ళు అలర్ట్ అవుతారు. ఒక పేపర్ నోటు ఇస్తే ఈ షాప్ మీద దాడి చేస్తారు, రెండో వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు మేడం. అటువంటి దాఖలాలు వెళ్తే కూడా ఏం లేదు మేడం. ముఖ్యంగా ఇక్కడ జీలగలు కానీ పచ్చిరొట్ట విత్తనాలు మేడం, జీలగలు జనుము ఇలాంటివి వస్తాయి మేడం. అవి సఫిషియంట్ ఇంటెంట్ అయితే రావట్లేదు మేడం. అంటే సార్ అగ్రికల్చర్ అధికారి చెప్పినంత ముందు 12,000 ఎకరాల పొలం ఉంది మేడం ఇక్కడ. దాంట్లో 9,500 ఎకరాలు వరి సాగు చేసే పొలం మేడం. దాంట్లో 9,500 ఎకరాలకి పచ్చిరొట్ట విత్తనాలు అంటే జొన్ను కానీ లేకపోతే ఇవి కానీ జనుము కానీ జీలగ కానీ వస్తే ఒక ఊరికి ఒక 100 ఎకరాలకు 200 ఎకరాలకు సరిపడా వస్తుంది కానీ లేకపోతే లేదు మేడం. తర్వాత వరి కోతలు కోసే సమయంలో మేడం రైతు లేకపోతే మిల్లర్లు లేరు మేడం. ఈ రైతు ఒడ్లు పోసేటప్పుడు 20,000 ఉండే ధర మొత్తం అందరూ పోసేటప్పుడు 15,000 అవుతుంది మేడం. వాన పడితే ఒక రేటు, మబ్బు ఉంటే ఒక రేటు. ఈ విధంగా మిల్లర్లు డల్లార్లు సిండికేట్ అయిపోయి రైతు నిలువున దగా చేస్తా ఉన్నా కానీ మనం చూస్తా ఉన్న పరిస్థితి మేడం. మొన్న కలెక్టర్ గారిని కూడా అడిగితే కలెక్టర్ గారి చొరవతో మీరు కూడా అడిగినట్టున్నారు మేడం. 16,000 పడిపోయిన కేఎన్ఎం రకం 21,000కి వెంటనే కొన్నారు మేడం. అటువంటివి కూడా ఇలాంటివి జరగకుండా ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ఇంకొక నెల వరి కోతలు వస్తాయనగా ఏర్పాటు చేస్తే బాగుంటుంది మేడం. తర్వాత పెనుబల్లి దగ్గర తిప్ప ఒకటి ఉంది మేడం. రామచంద్రాపురం దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంది మేడం. ఒవ్వేరు దగ్గర తిప్ప ఉంది మేడం. ఆ తిప్పని ఎంత కొల్లగొట్టారు మొన్న మీరు కూడా ప్రశ్నించిన తర్వాత అది ఆగింది మేడం. ఇటువంటి వాటిని గుర్తించి మన మండలంలో అగ్రికల్చర్ సెక్టార్కి సంబంధించి ధాన్యం గోడౌన్లు లేవు మేడం. తర్వాత ఆరబోసుకునే కల్లాలు లేవు మేడం. ఇవి లేకపోవడం వల్లే మిల్లర్ల దగ్గర రైతు దగా పడుతున్నాడు మేడం. ఈ మాసూళ్ళు అయిపోయిన నెలకే 20,000 ఉన్న ఒడ్లు 29,000 30,000 అమ్ముతున్నాయి మేడం. ఈ లోపల రైతు వాటిని ఆరబోసుకునే దానికి వసతి లేక, దాచుకోవడానికి గోడౌన్లు లేక పూర్తిగా నష్టపోతా ఉన్నారు మేడం. మనకి 2 బ్యాంకులు ఉన్నాయి మేడం. బుచ్చిలో ఒవ్వేరు బ్యాంకు కానీ, బుచ్చి కోఆపరేటివ్ బ్యాంక్ కానీ 2 బ్యాంకులు ఉన్నాయి మేడం. రైతుకు ఒక వెసులుబాటు ఉంది. ఇప్పుడు మేము ఒడ్లు కోసేసి వరికోత వచ్చిన తర్వాత ఏదైనా గోడౌన్లో నిల్వ చేసుకుంటే గవర్నమెంట్ 85% డబ్బులు మాకు ఇచ్చేస్తుంది మేడం. తర్వాత మేము ఎప్పుడన్నా అమ్ముకోవచ్చు. ఒక 6 నెలల తర్వాత అమ్ముకున్నా కానీ ఆ డబ్బులు పట్టుకొని మిగతా రావాల్సిన డబ్బులు మాకు ఇస్తారు. ఎందుకంటే రైతు సహజంగా అప్పు చేసే వ్యవసాయం చేస్తాడు మేడం. ఈ కారు దెబ్బతిన్నదంటే మళ్ళీ ఇంకో రైతు దగ్గర పక్కన అప్పు తీసుకోవడం, వ్యవసాయం చేసుకోవడం, ఇలాంటి వెసులుబాటు మన పెద్ద ఒవ్వేరు బ్యాంక్ మేడం. దానికి కానీ అలాట్ చేసి మా దగ్గర ఒడ్లు ఓలే కొన్ని 85% మాకు ఇస్తే తర్వాత రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అమ్ముకునే వెసులుబాటు ఉంటుంది మేడం. రైతులకి ఇది చాలా మేలు చేసినట్టు అవుతుంది మేడం. మీకు తెలుసు మేడం దాని ఎఫెక్ట్. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో అయితే మినగల్లు దగ్గర నుంచి పెన్నా ఆయకట్ట మొత్తం దామర మడుగు వరకు వారం రోజులు నీళ్ళలో ఉన్నాను మేడం. నేను కూడా వారం రోజులు నీళ్ళలో నుంచి బయటకు వచ్చే పరిస్థితి కాదు. దానికి కారణం పొల్లు కట్టల్ని ఇష్ట ప్రకారం ధ్వంసం చేయడం మేడం. ఎక్కడ పడితే అక్కడ ఇసుక అక్రమ రవాణాకి వాళ్ళకి అనుకూలంగా ఉండే దగ్గర అంతా పొల్లు కట్టల్ని ధ్వంసం చేశారు. 1,90,00,000 శాంక్షన్ అయింది మేడం. నివార్ తుఫాన్ అయిన తర్వాత జొన్నవాడ, మినగల్ నుంచి జొన్నవాడ దాకా 1,90,00,000తో ఆ పొల్లు కట్ట అంతా రిపేర్ చేయమని ఇస్తే 2 గుంటలు మాత్రమే మీరు విజిట్ చేయండి మేడం. 2 గుంటలు మాత్రమే, కనీసం ఒక 5 లక్షలు కూడా అయి ఉండదు మేడం ఆ గుంటలు పోడ్చడానికి. ఆ గుంటను పోడ్చడం కూడా పక్కనుండే మట్టిని తీసుకొచ్చి ఇక్కడ వేశారు మేడం. నీళ్లు మళ్ళా కానీ వచ్చినాయంటే చిన్న తుఫాను వచ్చినా కానీ ఊరికే కోసుకొని వచ్చేస్తుంది మేడం. ఈ దాప అయితే మేము ఆ పెన్నా పరివాహ ప్రాంతం వాళ్ళని తట్టుకునే శక్తి కూడా మాకు లేదు మేడం. మా పొలాలన్నీ ధ్వంసం అయిపోయి చిత్రం అయిపోతాయి మేడం. గవర్నమెంట్ గత ప్రభుత్వం అరాచక ప్రభుత్వం 5,000 ఇచ్చింది మేడం ఎకరాకి. దాన్ని మేము రిపేర్ చేసుకోవడానికి కనీసం ఎకరాకి 2 లక్షలు అయింది మేడం. మట్టి ఒక్కో దగ్గర గుట్టలు కొట్టేయడం, ఒక్కో దగ్గర మ్యాట్లు వేయడం, ఇంకో దగ్గర గుంటలు కొట్టడం, ఇవన్నీ కూడా మేడం. దాన్ని కాపాడితే మీరు బుచ్చి మండలంలో ప్రతి రైతుని కాపాడినట్టే మేడం. ఖచ్చితంగా కూడా మినగల్లు నుంచి తెగిపోయే ప్రమాదం ఎక్కడైతే ఉందో దామరమడుగు దాకా ఉంది మేడం. ఆ పొల్లు కట్టలు గతంలో జరిగిన అవినీతి మీద మళ్ళా ఏదైనా కమిటీ వేసి నిగ్గు తేల్చి ఆ డబ్బుల్ని మళ్ళీ రాబట్టి ఖచ్చితంగా అది రిపేర్ చేయాలని మేము అనుకుంటా ఉన్నాం మేడం, కోరుకుంటా ఉన్నాం. ఇంకో విషయం మేడం, RWS వాళ్ళు madam, rural water development, national rural water development programme కింద వవ్వేరు తిప్ప మీద కనీసం 15 కోట్లు అనుకుంటా మేడం అంచనా విలువ. కట్టుబడిపాలెం, శ్రీహరికోట, బుచ్చిరెడ్డిపాలెం టౌను, వవ్వేరు మొత్తాన్ని కలిపి పైలట్ ప్రాజెక్ట్ కింద ఈ మినరల్ వాటర్ అది పెట్టారు మేడం. అది పెట్టారు, మోటార్లు ఆన్ చేశారు, ఎక్కడ పడితే అక్కడ పైపులు పగిలిపోయినాయి మేడం. ఇప్పుడు దాకా కూడా ఉపయోగంలో లేదు. అయినా కానీ దాని మెయింటెనెన్స్ కింద కాంట్రాక్టర్ సంవత్సరానికి 20 లక్షలు డ్రా చేసుకుంటున్నాడు మేడం. ఎంత దుర్మార్గమైన విషయం అంటే అంత దుర్మార్గమైన విషయం మేడం. గవర్నమెంట్ ఆర్డర్ ఉంది మేడం, పేద విద్యార్థులకి ఏ ప్రైవేట్ స్కూల్లో, కార్పొరేట్ స్కూల్లో అయినా సరే ఉచితంగా విద్య చెప్పాలా అని చెప్పి జీవో ఉంది మేడం. అయినా కానీ ఎక్కడా ఉపయోగపడటంలే. ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారు ఎక్కడన్నా ప్రకటన ఇచ్చాయా, ఇదిగో ఈ 5% రిజర్వేషన్ అంటే పేద మధ్యతరగతి పేద విద్యార్థులు మీరు ఏదన్నా ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్లో చదువుకోవాలంటే చదువుకోవచ్చు అని చెప్పి పేపర్ స్టేట్మెంట్ ఇస్తే వీళ్ళు అలర్ట్ అవుతారు మేడం. అది ఎక్కడా కూడా లేదు మేడం. తర్వాత కొన్ని ప్రైవేట్ స్కూల్స్ స్కూల్లోనే ఫీజు కంటే కూడా బుక్స్ రేట్ ఎక్కువ ఉంది మేడం. నా కొడుక్కే ఫీజు 17,000 అయితే బుక్స్ 19,000కి నేను కొన్నాను మేడం. యూనిఫామ్ అక్కడే కొనాలా, షూస్ అక్కడే కొనాలా, ల్యాబ్ ఉండదు, ల్యాబొరేటరీ ఉండదు, తర్వాత వ్యాన్కి ఫిట్నెస్ ఉండదు, క్వాలిఫైడ్ టీచర్స్ ఉండరు. తర్వాత అది ఫీజు కూడా మేడం బోర్డు మీద వేయాలి మేడం, ఫీజు ఈ క్లాస్కి ఎంత అని. అది ఎక్కడా కూడా పర్యవేక్షణ లేదు మేడం. దాని మీద కూడా మీరు ఒకసారి దృష్టి పెట్టాలి మేడం. కానీ గుండె వ్యాధి కానీ ఇలాంటివి ఉన్నా వాళ్ళ బిడ్డలకి ప్రతి నెల 5,000 డబ్బులు ఇస్తారు మేడం. దాని గురించి కూడా ప్రాచుర్యం లేదు మేడం. ప్రధానమంత్రి మిషన్ వాత్సల్య పథకం మేడం. క్యాన్సర్ పేషెంట్ ఆ పిల్లల తల్లి ఎవరన్నా కానీ ఉంటే వాళ్ళకి నెల నెల 5,000 ఇస్తుంది మేడం. దాన్ని కూడా ఇంతకుముందు మేమే దగ్గరుండి ఒక మన బుచ్చి టౌన్లో ఒక 100-200 చేయించాం మేడం. ఇంతవరకు అది కూడా వెలుగులోకి రాలా. తర్వాత దాని గురించి కూడా ప్రాచుర్యం చేస్తే ఇంకొంతమంది లబ్ధి పొందే అవకాశం కూడా ఉంటుంది మేడం.
తప్పకుండా మీరు కూడా గవర్నమెంట్లో పార్ట్ కాబట్టి
20 నెలలు డబ్బులు కట్టాల్సి ఉంటుంది మేడం. 20 లేదా 24 నెలలు డబ్బులు కట్టాల్సి ఉంటే ఒక్కొక్క గ్రూప్లో గ్రూప్ లీడర్ కావచ్చు, లేకపోతే ఏఓఏ అంటారు మేడం, వాళ్ళు 28 నెలలు కూడా డబ్బులు కట్టించుకొని ఇంకా డబ్బులు కాలేదని వాళ్ళకి లోన్ శాంక్షన్ కాకుండా చాలా గోల్మాల్ జరిగింది మేడం. దాని మీద కూడా ఒక విచారణ కానీ వేస్తే, అంటే పల్లెల్లో ఉండేది సహజంగా చదువుకున్న ఆడవాళ్ళు ఎవరు ఉన్నారు మేడం ఆ గ్రూప్లో, వాళ్ళకి తెలియదు.
నా దృష్టికి కూడా కొన్ని వచ్చాయి ఆల్రెడీ ఉన్నాను.
అవును అవును మేడం,
కొంతమంది వాళ్ళని మోసం చేస్తారని చెప్పి వాళ్ళని అట్లాంటి వాళ్ళని తీసేసాం కూడా.
అవును.
అండ్ ఇప్పుడు మీరు చెప్పే వాళ్ళని కూడా తప్పకుండా దాని మీద తీసుకుంటాం.
ఈ వెయ్యాల్సిన దానికంటే మొన్న నివార్ తుఫాన్ వచ్చినప్పుడు మా ఊరికి తగ్గించి పెనుబల్లి కావులపాడు దాకా వేయాల్సి ఉంటే దాని మధ్యలో 200 మీటర్లు తగ్గించి రోడ్ వేసిన దాఖలాలు ఉన్నాయి మేడం. మీరు ఇటే వస్తుంటారు మేడం నెల్లూరు నుంచి బుచ్చిరెడ్డిపాలెంకి రెండు మలుపులు పెనుబల్లి సాలిమాన్పురం మధ్యలో చాలా డేంజరస్ మలుపులు మేడం. వారానికి ఒక దగ్గర యాక్సిడెంట్ అవుతుంది. ఎందుకంటే ఆ బ్రిడ్జి మీద కల్వర్ట్లు లేవు మేడం, ప్రమాద సూచికలు కూడా లేవు. పెద్ద మర్రి చెట్టు ఉంది మేడం. మేము చిన్నప్పుడు అక్కడ దెయ్యం ఉంది ఏదైనా జరగద్దనే వాళ్ళు, ఇప్పుడు యాక్సిడెంట్లు జరుగుతున్నాయి మేడం ఆ మలుపుల్లో వస్తూ ఉంటే. ఎందుకంటే అక్కడ కంప చెట్లు అవతల రోడ్డు ఇవతల రోడ్డు కనిపించదు, తర్వాత కల్వర్ట్లు కనిపించవు, గుంటలు. మొన్నటిదాకా ఏదో తుఫాను వచ్చింది కాబట్టి కేంద్రం నిధులు పంపించబట్టి ఫ్లడ్ రిలీఫ్ అంటే FDR నిధులు, దాంతో ఏదో రోడ్డు వేసారు. లేకపోతే ఆ భాగ్యం కూడా మా రోడ్డుకి కలిగేది కాదు మేడం. ఆర్ఎన్బి వాళ్ళు విచారణ చేయించి కనీసం మీరు వచ్చే దారిలో బుచ్చి దాకా అయినా కానీ మలుపులు ఎక్కడైతే ఉన్నాయో ఆ సూచి బోర్డులు కానీ లేకపోతే కలవట్లు ఏదైనా పగిలిపోయింటే ఆ కలవట్లన్నా నిర్మిస్తే మహాతల్లి కామాక్షమ్మ దేవాలయానికి పోయే దారి మేడం, పుణ్యం కోసం పోయి క్షతగాత్రులు అనే దాఖలాలు చాలా ఉన్నాయి మేడం. కాబట్టి ఆర్ఎన్బి అధికారులు నేనైతే ఇంతవరకు చూడలేదు మేడం. మీరు ఏదైనా చూపించే భాగ్యం కల్పిస్తారు ఎన్నికైన దానికి మీకు ఇంకోసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం అమ్మా. ఎందుకంటే ఇంతమంది అధికారులు నేను ఎంపీటీసీ అయిన తర్వాత ఇదివరకు చూడలేదు. మీరు వచ్చారు కాబట్టి ఈ అధికారులందరినీ ఇక్కడ చూస్తా ఉన్నాం. దానికి మిక్కిలుగా మీకు ధన్యవాదాలు అమ్మా. ఇరిగేషన్ అధికారిని చూడలే, తర్వాత వచ్చి ఆర్డబ్ల్యూఎస్ఏని చూడాల, ఆర్ఎన్బిఐని ఇంతవరకు చూడాల, ఆర్టీసీ డిఎంని ఇంతవరకు చూడాల. రెవెన్యూ వాళ్ళు, అగ్రికల్చర్ వాళ్ళు, ఎడ్యుకేషన్ వాళ్ళు తప్పితే మిగతా ఏ డిపార్ట్మెంట్ కూడా ఇక్కడికి రాలా. ఆర్ఎన్బిలో ఏదైనా సమస్యలు ఉంటే ఆర్అండ్బి ఏ ఇక్కడ ఉంటే మేము వాళ్ళకి సమస్యలు తెలుపుకోగలం. ఇరిగేషన్లో ఏదైనా సమస్యలు ఉంటే ఇరిగేషన్ ఏ గారు ఇక్కడ ఉంటే కదా మేడం మేము సమస్యలు తెలుపుకోగలం.
ఇది
మీరు వచ్చిన తర్వాత భయంతో వచ్చారో, భక్తితో వచ్చారో, మా మీద ప్రేమతో వచ్చారో అర్థం కాదు. కానీ.
నేను వచ్చిన తర్వాత కాదు, ఇది చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్. ఇది అధికారులు తప్పకుండా వచ్చి తీరుతారు ఏ మీటింగ్ అయినా.